హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు బాగోవాలని బాబా గారిని కోరుకుంటున్నాను. ఏం మీది ఒక చిన్న రెసిపీ తయారు చేద్దాం మీ గురించి అని చెప్పి, పాలముంజులు వండుదామని చెప్పి అమ్మా ఇదిగో మెజర్మెంట్ మీకు చూపించాలి కదా. బియ్యం పిండి, ఇది సుజీ రవ్వ, పచ్చెనపప్పు, బెల్లం. అమ్మ తోపులోకి కొద్దిగా సాల్ట్ వేయాలి, అందుకని సాల్ట్ పెట్టాను. ఇగో పాలు. ఓకేనమ్మా, మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇదిగో గ్యాస్ ఆన్ చేసి, ఓకేనా, ఇదిగో పాలు రెండు పోతున్నాను, ఎందుకంటే కొంచెం లూజ్గా ఉండడానికి పిండి బీసిపోకుండా బూరు మీద ఈజీగా చేసుకోవచ్చు. పాలముంజ అనుకో పిల్లలకు కూడా బలంగా ఉంటుంది చక్కగా. ఓకేనా, ఇగో మరుగుతుంది. ఎలా ఉన్నారు? నా వంటలన్నీ చూస్తున్నారా? నచ్చుతున్నాయా? కామెంట్ రూపంలో తెలియజేస్తే మాకు సంతోషంగా ఉంటుంది. మరి ఎలా ఉన్నది అన్నది కామెంట్ రూపంలో తెలియజేయండి అమ్మా. నాకు కామెంట్ రూపంలో తయారు చేసి నేను చదువుకున్నాను అనుకో, నాకు చాలా మనసుకి ఓహో నేను చేసిన వంటలు బాగున్నాయన్నమాట అని సంతోషపడతాను. అమ్మ ఇదిగో పాలు మరుగుతున్నాయి. మరిగిన తర్వాత అప్పుడు మీకు అది పోసి చూపిస్తాను. ఇది ఎంతో సింపుల్గా. ఇదిగో జస్ట్ కొద్దిగా సాల్ట్ మాట, అంటే ఫ్లేవర్కి. ఓకేనా? ఇదిగో ముందు సుజీరవ్వ పోతున్నాను. గోధుమ రవ్వ అంటారు దీన్ని, బొంబాయి రవ్వ అంటారు. ఇదిగో అంటే ఈ మధ్య మళ్ళీ పోతున్నారు కదా, దూరపిండి పోసేవారు. ఇదిగో ఉండలు రాకుండా జాయిగా. ఓకేనమ్మా, ఇదిగో అప్పుడు ఇది కలుపుతాను. కలిపిన తర్వాత ఇందులో కొంచెం నెయ్యి వేసుకుంటే అమ్మా అంటుకోదు. నాన్ స్టిక్లో కానీ దళసరి గిన్నెలో కానీ కలుపుకోండి అమ్మా, లేదనుకో గిన్నె అంతా మాడిపోయినట్టు అవుద్ది. ఇప్పుడు అందరి ప్రతి ఇళ్లలో కూడా ఉంటున్నాయి కానీ నాన్ స్టిక్లు. పాలు చిక్కటి పాలు అనుకో చాలా బాగుంటుంది. చిక్కటి పాలు అయితే చాలా బాగుంటుంది. ఇంకా చూడు, ఆమె ఇదిగో కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. అంతే, ఇది ఎంతో పని కాదు. ఇప్పుడు దీన్ని మనం తోపు ఉండలు తయారు చేసుకుంటాం అన్నమాట. ఇలాగ ఒక నిమిషం మూత పెట్టేసామనుకో మగ్గుద్ది. పొయ్యి కట్టేయండి. ఇంకా ఇదిగో కట్టేస్తున్నాను. ఒక నిమిషం మగ్గిపోయిన తర్వాత అప్పుడు పూర్ణాలు చేసుకుని మళ్ళీ ఆపడానికి వస్తాను. హాల్లోకి వెళ్ళి కూర్చొని చేస్తాను పూర్ణాలు. ఇంకో ఫ్రెష్గా నూనె పోసాను, పామాయిల్ పాలు ముంజు కదా ఇవి, పారాలే గట్ట ఏపిని గట్ట కాగు నూనె పోయకూడదు, టేస్ట్ మారిపోద్ది. అందుకని ఫ్రెష్గా మళ్ళీ ప్యాకెట్ కత్తిరించుకున్నాను. ఏమా నూనె కాగుద్ది. ఓకే ఓకే ఓకే. ఇగో కిచెన్ రూమ్లోంచి వచ్చాను కదా, మగ్గిపోయింది రవ్వ. ఇదిగో చక్కగా మ్యాగ్నేట్ చేసుకుని ఇదిగో ఇక్కడ గమ్మున తడిసి పెట్టుకుని కొంచెం వాటర్ పెట్టుకున్నాం అనుకో దగ్గర ఇలా వస్తుంది. కొంచెం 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 వేడిగా ఉండగానే చేసుకున్నాం అనుకో, మనం చెప్పినట్టు అంటుంది ఇది. ఓకేనా అమ్మా? ఇదిగో ఎంత చక్కగా చూడు, భోగుపళ్ళలాగా ఎగుతాయి ఇప్పుడు, పెద్ద రేగుపళ్ళలాగా. ఇదిగో ఓకేనా? అవి అలాగా చూడు ఎంత అందంగా ఉన్నాయో. బూరనుకో ఇబ్బంది పడిపోవాలి, అయ్య బాబోయ్ ఎలాగొస్తుందో ఏంటో అని చెప్పేసి కంగారు పడాలి. చూడు ఎంత చక్కగా వస్తుందో, ఎంత స్మూత్గా ఉంది చూడు, అసలు అసలు క్యూట్గా. కోటా బియ్యం పిండే అమ్మా, కోటా బియ్యం పిండే కడిగేసుకుని ఆరబెట్టుకుని చక్క మిల్లు దగ్గర ఇచ్చుకుని, మిల్లు దగ్గర అక్కర్లేదు, మీరు మిక్సీలో పట్టేసుకోవచ్చు, తక్కువే కదా. ఏదైనా ఫంక్షన్లు అప్పుడు అవుతే ఎక్కువ, కానీ ఇంట్లో మిక్సీ పట్టుకుని మెత్తం జల్లుడితో జల్లించేసుకుని వేసుకుంటే ఇదిగో చూడు ఎంత బాగా వస్తున్నాయో. వారం 10 రోజులు ఉంటాయి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా, ఎవరైనా వచ్చినప్పుడు పెట్టడానికి, మనం తినడానికి బలం. ఇది పాలు కదా, పాలతో చేసిన పిండి కదమ్మా, చాలా బాగుంటుంది. ఈ పూర్ణంలో జీడిపప్పు కూడా వేసుకోవచ్చమ్మా. జీడిపప్పు చిన్న ముక్కలు చేసుకుని మిక్సీ పట్టేసుకుని వేసుకుంటే బలము పిల్లలకి అది. ఇగో చక్కగా చూడు ఎంత చక్కగా వస్తుందో, చేసుకుని చేయాలని పెడుతుంది, దూదులా ఉంటుంది అన్నమాట మెత్తగా. ఇక చక్కగా ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు పాలముంజే వేస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు పాలముంజే. మా చిన్నప్పుడు పాలముంజ అంటే ఏంటో అనుకునేవాళ్ళు, బూరే తెలుసు. ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఫంక్షన్కి పాలముంజు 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 ఫేమస్ అయిపోయింది. యూట్యూబ్లో వచ్చిన తర్వాత చూసి నేర్చుకుంటున్నారు కదా చాలామంది. ఇదిగో చూడు చక్కగా హాల్లోంచి వచ్చేసాను. ఇదిగో కిచెన్ రూమ్లోకి. ఓకేనా? సిమ్లో పెట్టుకోవాలి ఎప్పుడు కూడా. సిమ్లో పెట్టుకుంటే పాలముంజు పొప్పర కింద ఎగుద్ది. ఇదిగో ఓకేనా? తర్వాత ఒక ట్రిప్పు మా అమ్మాయి డిమార్ట్లో కొనుక్కొచ్చింది. గుమ్ముడోడు వేయించుకోవడానికి స్పెషల్ అంటే ఇదిగో కొత్తగా వచ్చింది చూడు తెడ్డు. ఇదిగో గుమ్ముడోడు అని చెప్పారు కానీ ఇదిగో నేను పాలముంజుకి ట్రై చేస్తున్నా. అదిగో ఇలాగా నూనె కూడా మీద పడకుండా ఒక్క గుమ్ముడు అంటే ఇలా వేసుకుంటే ఎగుతుందంట. ఇదిగో అదిగో సూపర్ ఉంది కదా. ఇలాగా ఎన్నెన్ని మోళ్ళో ఇంకా ఇంకెన్నెన్ని వస్తాయో. అదిగో సిమ్లో పెట్టుకుని అలా దగ్గర నుంచి జాయిగా పరుగులు చూడు ఎంత అందంగా ఉన్నాయో చక్కగా. మళ్ళీ మీకు పాల తానుకులు చూపిస్తా, బెల్లపు తానుకులు చూపిస్తా, ప్రత్యేకంగా సగ్గుబియ్యం సేమియా చూపిస్తాను. వేసవకాలం కదా, సగ్గుబియ్యం సేమియా చూపిస్తాను. ఇలా సిమ్లో పెట్టుకుని ఓకే. ఇగో చూడు ఎంత తొందరగా వచ్చేసినాయో, చక్కగా ఎగిపోయి. మీకు చిన్న మాట చెప్తాను. ఒక తవుడు పప్పు పోసుకోండి. ఏమ్మా 3 ట్రిప్పులు వస్తుంది ఇంట్లో. ఒక 5గురు ఉన్నారనుకో 3 ట్రిప్పులు వస్తుంది. ఏమ్మా నేను సోల్డే పోసాను, సోల్డ పప్పు పోసాను. సోల్డ పప్పుకి పావు కేజీ బెల్లం పట్టింది. ఓ తీపి తినేవాళ్ళు అయితే కోత మొక్క వేసుకోవచ్చు. చక్కగా ముందు రోజే తయారు చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని అంత మొత్తం మనకు కావాల్సినంత చేసుకుని మళ్ళీ కనవాద ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎప్పుడైనా మనకు అవసరమైనప్పుడు చేసుకోవచ్చు. అది ఇది కమెంట్గా చేయాలంటే అవ్వదు, టైం ఎక్కువ తీసుకుంటుంది. ఇలాగ ఎప్పుడైతే చేసుకున్నారో చక్కగా పిల్లలు బయటకు వెళ్ళినప్పుడు గట్ట ఖాళీగా ఇది ఇలా చేసుకోవచ్చు అన్నమాట. ఇగో తయారైపోయినాయి, తీసేస్తున్నాను బంగారం చూడండి. ఇదిగో చూడు, నేను అన్నట్టుగానే బొగ్గుపళ్ళలాగా వచ్చినాయా లేదా? ఇదిగో బంగారం. ఈ నూనె కూడా లాగదమ్మా, నూనె కూడా లాగదు పాలముంజికి. ఇంకా బూరి మినుము ఉంటుంది కాబట్టి బూరి నూనె లాగుద్ది. ఇది నూనె లాగడాలు గట్ట ఏమి ఉండదు, మనం చెప్పినట్టు ఉంటుంది. ఇది చక్కగా ట్రై చేసుకోవచ్చు, జడవక్కర్లేదు. ఇదిగో అందుకే పాలముంజ అంటే ఇంత ప్రత్యేకత. ఓకేనా బంగారం? ఇదిగో ఇప్పుడు నేను ఇదిగో ఓకేనా, ఒకటి ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తా, కోసి చూపిస్తాను, సరేనా? ఇదిగో ఒకటి చూపిస్తాను మీకు.
చూడు ఎంత బాగా వస్తా చూడు గుల్ల. అదిగో చూడు, చక్కటి గుల్లగా, ఇగో చక్కగా ఫైజుగా చూడు. అదిగో కొంతసేపు ఉండే కొలది బిగుతుంది అన్నమాట. బిగుసు కొలది ఇంకా టేస్ట్ వస్తుంది, బాగుంటుంది. ఓకేనా తల్లి? ఇదిగో మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఏమో బెల్ బటన్ నొక్కండి, కామెంట్స్ పెట్టండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కూడా చెప్పండి సాయమ్మ యూట్యూబ్ ఛానల్ చూడండి అని చెప్పి. నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, ప్రతి ఫ్రెండ్స్ ఒకరికొకరు షేర్ చేస్తున్నారంట. ఏమో ఆల్రెడీ 300 మంది వచ్చారంట అప్పుడే చదివి చెప్తున్నాడు మా మనవడు. మరి నన్ను ఇలాగ ఆదరిస్తారని అనుకుంటున్నాను నేను. మరి మీ అందరికీ బాయ్ బాయ్. మళ్ళీ ఇంకో రెసిపీతో మంచిగా కలుస్తాను రేపు పొద్దున్న. ఓకేనమ్మా, బాయ్.